Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే గ్రామర్ పాయింట్స్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Russian minister visits South Korea following diplomatic tussle. చూడండి, రష్యన్ మినిస్టర్ అంటే రష్యా మంత్రి. మనం ఎలా ఇండియన్ మినిస్టర్ అని అంటుంటామో అలాగే రష్యన్ మినిస్టర్. ఇక్కడ రష్యన్ అనేది యాడ్జెక్టివ్, ఎందుకంటే మినిస్టర్ గురించి అంటే నౌన్ గురించి చెప్తుంది కాబట్టి ఇక్కడ రష్యన్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పబడుతుంది. విజిట్స్ అంటే పర్యటిస్తారు లేదా సందర్శిస్తారు ఈ హెడ్లైన్ ప్రకారం. కానీ ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉండాలి, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉండాలి, విజిటెడ్ అని ఉండాలి. కానీ హెడ్లైన్ కాబట్టి విజిట్స్ అని ఉంది. చూడండి, రష్యన్ మినిస్టర్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉంటే విజిట్ అని వస్తుంది, అంటే బహువచనం ఉంటే. సౌత్ కొరియా అంటే దక్షిణ కొరియాలో పర్యటించారు లేదా దక్షిణ కొరియా సందర్శించారు. ఫాలోయింగ్ డిప్లొమాటిక్ టజిల్ అంటే ఫాలోయింగ్ అంటే తర్వాత, దేని తర్వాత? డిప్లొమాటిక్ టజిల్ అంటే చూడండి దౌత్యపరమైన గొడవల నేపథ్యంలో. డిప్లొమాటిక్ అంటే దౌత్యపరమైన, ఇది యాడ్జెక్టివ్. డిప్లొమాట్ అంటే నౌన్. డిప్లొమాటిక్ టజిల్, టజిల్ అంటే గొడవ. దౌత్యపరమైన గొడవల నేపథ్యంలో రష్యా మంత్రి దక్షిణ కొరియాలో పర్యటించారు. చూడండి, ఇక్కడ టజిల్ అనేది నౌన్, నౌన్ గురించి ఇక్కడ డిప్లొమాటిక్ యాడ్జెక్టివ్ చెప్తుంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే Russia's deputy foreign minister Andrei Rudenko visited South Korea to discuss the Ukrainian war and bilateral ties, Seoul's foreign ministry said on Sunday. As the two countries trade increasingly heated rhetoric over the nuclear armed North. Russia's deputy foreign minister, చూడండి రష్యాస్ ఇక్కడ ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది, రష్యా యొక్క. అదే ఎస్ పక్కన ఉంటే రష్యాల యొక్క. ఏకవచనం తర్వాత అపాస్ట్రఫీ ఉంది కాబట్టి రష్యా యొక్క, బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే రష్యాల యొక్క. రష్యాస్ డెప్యూటీ ఫారిన్ మినిస్టర్ అంటే రష్యా యొక్క ఉప విదేశాంగ మంత్రి. డెప్యూటీ అంటే ఉప.
ఫారిన్ మినిస్టర్ అంటే విదేశాంగ మంత్రి. చూడండి, ఇక్కడ ఒక డిజిగ్నేషన్ కాబట్టి క్యాపిటల్ లెటర్స్లో ఉంది. First letter deputy foreign capital లెటర్స్లో ఉంది. ఇలాంటివి కూడా గమనించాలి. ఫారిన్ మినిస్టర్ చూడండి, ఇది ఒక హోదా గల పదవి కాబట్టి ప్రతి పదంలో ముందక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉంది. రష్యా యొక్క ఉప విదేశాంగ మంత్రి Andrei Rudenko visited South Korea. Visited అంటే సందర్శించారు లేదా పర్యటించారు. ఇది వి టూలో ఉంది. Visit V one, visited V two, visited V three. South Korea, South కొరియాని సందర్శించారు. To discuss the Ukrainian war and bilateral ties. ఎందుకు సందర్శించారు? To discuss the Ukrainian war and bilateral ties అంటే ఉక్రేనియన్ యుద్ధం మరియు ద్వైపాక్షిక సంబంధాల గురించి చర్చించడానికి. టు డిస్కస్ అంటే చర్చించడానికి. ఇక్కడ డిస్కస్ అనేది పదం పూర్తి కాలేదు కాబట్టి ఇక్కడ హైఫన్ అంటే అడ్డగీత ఇవ్వడం జరిగింది. మిగిలిన అక్షరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. To discuss the Ukrainian war అంటే ఉక్రేనియన్ యుద్ధం గురించి, అండ్ మరియు బైలాటరల్ టైస్ అంటే ద్వైపాక్షిక సంబంధాల గురించి. బైలాటరల్ టైస్ అంటే ద్వైపాక్షిక సంబంధాలు. బైలాటరల్ అనేది యాడ్జెక్టివ్, టైస్ అనేది నౌన్. ఈ నౌన్ గురించి బైలాటరల్ చెప్తుంది కాబట్టి యాడ్జెక్టివ్గా చెప్పడం జరిగింది. చూడండి, ఇక్కడ మీరు ముఖ్యమైనటువంటి ఒక గ్రామర్ అంశం తెలుసుకోవాల్సి ఉంది. అదేంటో చూద్దాం. చూడండి, ఇక్కడ డిస్కస్ the Ukrainian war అని ఉంది. మీరు చాలాసార్లు వినే ఉంటారు, మాట్లాడే ఉంటారు. చాలామంది డిస్కస్ తర్వాత అబౌట్ వాడుతూ ఉంటారు, డిస్కస్ అబౌట్ అని. అలా వాడకూడదు. ఎందుకంటే డిస్కస్ యొక్క మీనింగ్ ఏంటంటే టాక్ అబౌట్. చూడండి, ఇలాంటివి గమనించాలి. డిస్కస్ యొక్క మీనింగ్ ఏంటంటే టాక్ అబౌట్ అంటే మనం మాట్లాడడం దేని గురించి అయినా. అదే మనం డిస్కస్ అబౌట్ అని మాట్లాడుతున్నాం అనుకోండి, దాని యొక్క మీనింగ్ ఎలా ఉంటుందంటే టాక్ అబౌట్ అబౌట్. చూడండి, ఈ డిస్కస్ యొక్క మీనింగ్ టాక్ అబౌట్. మనం డిస్కస్ అబౌట్ అంటుంటాం, అంటే టాక్ అబౌట్ అబౌట్ అనే అర్థం వస్తుంది. కాబట్టి డిస్కస్ అబౌట్ అనేది చాలా సందర్భాల్లో మనం వాడకూడదు. కొన్ని కొన్ని ఎగ్జెంప్షన్స్, మినహాయింపులో మాత్రమే మాట్లాడుతుండాలి. ఇలాంటివి చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇలాంటివి ప్రతి ఒక్క చిన్న విషయం మీరు తెలుసుకుంటేనే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మిగిలిన వారికి మీకు డిఫరెన్స్ తెలియాలంటే ఇలాంటివి వాడకూడదు. డిస్కస్ అబౌట్ అనకూడదు, డిస్కస్ అనాలి. I'm discussing today's class అంటే నేను ఈరోజు క్లాస్ గురించి చర్చిస్తున్నాను అనాలి. అంతే తప్ప డిస్కస్ అబౌట్ అంటే టాక్ అబౌట్ అబౌట్ రెండు సార్లు వస్తుంది కాబట్టి ఇది కరెక్ట్ కాదు.
Seoul's foreign ministry said on Sunday. ఈ దక్షిణ కొరియా యొక్క క్యాపిటల్ సిటీ సియోల్. సియోల్స్ అంటే సియోల్ యొక్క, ఇక్కడ ఎల్ పక్కన అపాస్ట్రఫీ ఉంది, సియోల్ యొక్క. ఫారిన్ మినిస్ట్రీ అంటే విదేశాంగ మంత్రిత్వ శాఖ. చూడండి, ఇక్కడ పదం పూర్తి కాలేదు కాబట్టి అపాస్ట్రఫీ ఇవ్వడం జరిగింది. మనం ఏదైనా రాసేటప్పుడు చివరికి వచ్చినప్పుడు పదం సరిపోకపోతే హైఫన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఫారిన్ మినిస్ట్రీ అంటే విదేశాంగ మంత్రిత్వ శాఖ. సెడ్ చెప్పింది లేదా తెలిపింది. ఆన్ సండే ఆదివారం నాడు. వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. అలాగే ఫస్ట్ లెటర్ ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. ఇక్కడ కామా ఉంది చూడండి. As the two countries trade increasingly heated rhetoric over the nuclear armed North. చూడండి, యాజ్ అంటే కారణంగా. చూడండి, ఇంతకుముందు క్లాస్లో కూడా మనం చెప్పుకున్నాం, యాజ్ అనేది సబార్డినేటింగ్ కంజంక్షన్గా చెప్పుకోవచ్చు, అలాగే యాజ్ని ప్రిపోజిషన్గా కూడా చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ ప్రిపోజిషన్ అని చెప్పుకున్నప్పుడు వలే అనే అర్థం వస్తుంది. యాజ్ అంటే వలే. ఇక్కడ సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకున్నప్పుడు కారణంగా, రీజన్ అవుతుంది. ఇలాంటివి గమనించాలి. యాజ్ సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకున్నప్పుడు కారణంగా వస్తుంది, అలాగే యాజ్ని ప్రిపోజిషన్గా చెప్పుకున్నప్పుడు వలే అనే అర్థంలో వస్తుంది. చూడండి, ఇక్కడ యాజ్ అంటే కారణంగా అంటే సబార్డినేట్ కంజంక్షన్. చూడండి, As the two countries trade, ఇక్కడ కారణంగా యాజ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్గా వాడబడుతుంది. The two countries trade అంటే మనం ఇక్కడ ప్రత్యేకమైనటువంటి రెండు దేశాల వాణిజ్యాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఇంక్రీజింగ్లీ పెరుగుతున్న, పెరుగుతున్న కారణంగా. Heated rhetoric over the nuclear armed North అంటే రెండు దేశాల మధ్య తీవ్ర వాగ్వివాదం జరుగుతుంది. దేని గురించి? Over the nuclear armed North అంటే ఉత్తర కొరియాలో అణ్వాయుధాల అనే అంశం మీద తీవ్రమైన వాగ్వివాదం జరుగుతున్న కారణంగా అనే అర్థంలో వస్తుంది. Over the nuclear armed North అంటే అణ్వాయుధాలపై తీవ్రమైన వాగ్వివాదం పెరుగుతున్న కారణంగా. అలాగే Mister Rudenko met his South Korean counterpart Chung Byung Won on Friday. చూడండి, మిస్టర్ రుడెంకో అంటే ఎవరు? రష్యా యొక్క ఉప విదేశాంగ మంత్రి. మెట్ కలిశారు. ఇది వి టూలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Meet V one, met V two, met V three. His South Korean counterpart అతని యొక్క దక్షిణ కొరియా కౌంటర్ పార్ట్ అంటే సహచరుడు. చూడండి, కౌంటర్ పార్ట్ అంటే సమాన హోదా కలిగిన వ్యక్తి. అంటే నేను ఒక టీచర్గా పనిచేసినప్పుడు చూడండి, my counter part అంటే నేను టీచర్గా పనిచేస్తే నా యొక్క కౌంటర్ పార్ట్ కూడా టీచర్ అని అర్థం వస్తుంది. నేను ఒక ప్రిన్సిపల్గా వర్క్ చేస్తే నా యొక్క కౌంటర్ పార్ట్ ప్రిన్సిపలే అవుతారు. ఆ ఉద్దేశంలో కౌంటర్ పార్ట్ అనే పదాన్ని వాడతారు. రుడెంకో అనే వ్యక్తి డెప్యూటీ ఫారిన్ మినిస్టర్. అలాగే సౌత్ కొరియన్ కౌంటర్ పార్ట్ అంటే సౌత్ కొరియా యొక్క డెప్యూటీ ఫారిన్ మినిస్టర్. అలా అర్థం చేసుకోవాలి. చంగ్ బ్యాంగ్ వన్, అతని యొక్క పేరు చంగ్ బ్యాంగ్ వన్. ఆన్ ఫ్రైడే అంటే శుక్రవారం నాడు. వారాల ముందు ఎప్పుడూ కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. వారంలో వచ్చే మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. నేను ప్రతి ఆర్టికల్లోనే చెప్తూ ఉంటాను, మీరు విన్నా కూడా అలా వింటూనే ఉండండి. Mister Chung expressed
Seoul's grave position.
on Moscow's growing military cooperation with Pyongyang. చూడండి, Mister Chung expressed Seoul's grave position. చూడండి, మిస్టర్ చంగ్ ఎక్స్ప్రెస్డ్. చూడండి, మిస్టర్ చంగ్ ఎక్స్ప్రెస్డ్ అంటే వ్యక్తం చేశారు. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సియోల్స్ అంటే సియోల్ యొక్క, గ్రేవ్ పొజిషన్ అంటే సీరియస్ అండ్ సాడ్ కండిషన్. చూడండి, గ్రేవ్ అంటే ట్రూ ట్రాన్స్లేషన్ తెలుగులో సమాధి, పొజిషన్ అంటే స్థితి. మీరు ఇలా అర్థం చేసుకోకూడదు. ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉంది అంటే గ్రేవ్ పొజిషన్ అంటే very serious and sad condition. On Moscow's growing military cooperation with Pyongyang. ఎందుకు సీరియస్ అండ్ సాడ్ విచారకరమైన పరిస్థితి వ్యక్తం చేశారంటే on Moscow's growing military. On అనేది ప్రిపోజిషన్, మాస్కోస్ మాస్కో యొక్క, డబ్ల్యూ పక్కన అపాస్ట్రఫీ ఉంది, మాస్కో యొక్క. గ్రోయింగ్ మిలిటరీ కోఆపరేషన్, గ్రోయింగ్ అంటే పెరుగుతున్న, మిలిటరీ కోఆపరేషన్ అంటే సైనిక సహకారం. మాస్కో యొక్క సైనిక సహకారం ప్యాంగ్యాంగ్తో పెరుగుతున్న కారణంగా, విత్ ప్యాంగ్యాంగ్. ప్యాంగ్యాంగ్ అనేది నార్త్ కొరియా యొక్క క్యాపిటల్ సిటీ, రాజధాని. దక్షిణ కొరియా యొక్క రాజధాని ఏంటంటే సియోల్, ఉత్తర కొరియా యొక్క రాజధాని ప్యాంగ్యాంగ్. ప్యాంగ్యాంగ్తో మాస్కో యొక్క సైనిక సహకారం పెరుగుతున్న కారణంగా మిస్టర్ చంగ్, సౌత్ కొరియా యొక్క ఉప విదేశాంగ మంత్రి, సీరియస్ అండ్ సాడ్ కండిషన్ని వ్యక్తపరిచారు.
అంటే విచారకరమైన పరిస్థితిని వ్యక్తం చేశారు. The visit comes in the wake of South Korea President Yoon Suk Yeol's recent description of North Korea as the only country in the world that has legislated the preemptive use of nuclear weapons. చూడండి, the visit అంటే ఆ సందర్శన లేదా ఆ పర్యటన. మనం ప్రత్యేకమైనటువంటి పర్యటన సందర్శన గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. కమ్స్ అంటే వచ్చింది లేదా జరిగింది, ఆ పర్యటన జరిగింది లేదా పర్యటన వచ్చింది. ఏ పర్యటన? రష్యా యొక్క మంత్రి పర్యటన. ఇన్ the wake of అంటే నేపథ్యంలో. ఇది ఒక ఇడియం, చాలా మందికి తెలియదు. ఇన్ the wake of అనేది ఇడియం, అంటే నేపథ్యంలో. ఈ పర్యటన జరిగింది నేపథ్యంలో. ఏ నేపథ్యంలో? సౌత్ కొరియా ప్రెసిడెంట్ అంటే దక్షిణ కొరియా యొక్క అధ్యక్షుడు యూన్ సక్ యోల్స్ యూన్ సక్ యోల్స్ రీసెంట్ డిస్క్రిప్షన్. చూడండి, యోల్స్ అంటే అతని యొక్క, యూన్ సక్ యోల్స్ యొక్క రీసెంట్ డిస్క్రిప్షన్ ఇటీవల వివరణ. డిస్క్రిప్షన్ అంటే వివరణ. ఇతని యొక్క ఇటీవల వివరణ వల్ల ఈ పర్యటన జరిగింది. అదేంటో చూద్దాం. Of North Korea of North Korea అంటే నార్త్ కొరియా గురించి ఇటీవల చేసిన వివరణ వలన ఈ రష్యా యొక్క మంత్రి పర్యటన జరిగింది. As the only country in the world that has legislated the preemptive use of nuclear weapons. చూడండి, ఇంతకుముందు చెప్పుకున్నాం, యాజ్ అంటే ఇక్కడ కారణంగా అనే ఉద్దేశంలో వాడుతున్నాం కాబట్టి సబార్డినేట్ కంజంక్షన్. అదే యాజ్ వలే అనే వాడితే అప్పుడు అది ప్రిపోజిషన్ అవుతుంది, కానీ ఇక్కడ ఇది సబార్డినేట్ కంజంక్షన్ అవుతుంది. The only country అంటే ఒక్కటే దేశం, ఒక దేశం గురించే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఇన్ the world ప్రపంచంలో కేవలం ఏకైక దేశం, that has legislated the preemptive use of nuclear weapons. Legislated అంటే చట్టబద్ధం చేయడం. హ్యాస్ లెజిస్లేటెడ్ అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The preemptive use of nuclear weapons అంటే అణ్వాయుధాల ముందస్తు వినియోగాన్ని చట్టబద్ధం చేసిన ప్రపంచంలోనే ఏకైక దేశం ఉత్తర కొరియా అని దక్షిణ కొరియా అధ్యక్షుడు ఇటీవల వివరణలో చెప్పిన కారణంగా ఈ రష్యా మంత్రి పర్యటన జరిగింది. న్యూక్లియర్ వెపన్స్ అంటే అణ్వాయుధాలు, యూజ్ ఆఫ్ అంటే ఉపయోగించడం, ప్రీఎంప్టివ్ అంటే ముందస్తు, లెజిస్లేటెడ్ అంటే చట్టబద్ధం చేయడం. చూడండి, ఈ విధంగా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.